ఎన్టీ రామారావు వాళ్ళ అబ్బాయి హరికృష్ణ, ఎన్టీ రామారావు మనవాడు Jr Ntr. నాకు భిక్ష పెట్టింది వాళ్ళు. నువ్వు నీ దగ్గర అన్ను చంద్రబాబు దగ్గర మీ ఇద్దరి దగ్గర నేర్చుకోవాలి. నాకు రాజకీయ భిక్ష ఎవడు పెట్టాడు? చంద్రబాబు పెట్టా అంట. ఆడే పెద్ద బిచ్చగాడు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు. నాకు రాజకీయ భిక్ష పెట్టేది ఏంటి చంద్రబాబు? మొన్న కూడా జోలి పట్టుకుని అడుక్కు తిన్నాడు. చంద్రబాబు నాయుడుకి ఇందిరాగాంధీ రాజకీయ భిక్ష పెట్టింది, ఎన్టీ రామారావు పెట్టాడు రాజకీయ భిక్ష. నాకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి వ్యక్తులు ఎవరు ఉన్నారంటే అది ఎన్టీ రామారావు, వాళ్ళ అబ్బాయి హరికృష్ణ, ఎన్టీ రామారావు మనవాడు Jr Ntr. నాకు భిక్ష పెట్టింది వాళ్ళు. వీళ్ళే పెద్ద అడుక్కు తినేవాడు, నాకు భిక్ష పెట్టేది చంద్రబాబు నాయుడు ఒక అడుక్కు తినేవాడు, పెద్ద బెగ్గరగాడు. నాకు భిక్ష పెట్టేదండి చంద్రబాబు నాయుడు. నాకు హరికృష్ణ గారు నాకు రాజకీయ భిక్ష పెట్టాడు, నాకు తెలుగు యువత అధ్యక్షుడు ఇచ్చాడు. Jr Ntr నాకు సీట్ ఇమ్మని చెప్పి అడిగాడు, వాళ్ళ పార్టీలో సీట్ ఇప్పించాడు. అట్లాగే ఎన్టీ రామారావుని బట్టి నేను ఆ పార్టీలోకి వెళ్ళా. చంద్రబాబు నాయుడిని, చంద్రబాబు నాయుడు బాబు ఖర్జూర నాయుడిని, వాళ్ళ తాతని లవంగం నాయుడిని చూసి వెళ్ళాను ఆ పార్టీలోకి. కాబట్టి నువ్వు బిచ్చగాడివి, నీ నాయకుడు బిచ్చగాడు. నిన్న కాక మొన్న కూడా జోలు పట్టుకుని అమరావతి రైతులకి రోడ్ల వెంబడి తిరిగి అడుక్కు తినేటువంటి బ్యాచ్ మీది, మేం కాదు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు నాకు 2 సార్లు సీట్ ఇచ్చాడు, 2 సార్లు శాసనసభ్యుని చేశాడు. వాళ్ళు ఈరోజు రాష్ట్ర మంత్రిగా ఉన్నానంటే నేను జగన్మోహన్ రెడ్డి గారి దయ వలన రాష్ట్ర మంత్రిగా ఉన్నా. నేను ఈ రాష్ట్రంలో నాకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఎన్టీ రామారావు కుటుంబం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబ సభ్యులు. నేను వాళ్ళకి రుణపడి ఉంటా కానీ, వాళ్ళ దగ్గర తలకాయ దించుకుని ఉంటా కానీ, చంద్రబాబు దగ్గర, చంద్రబాబు నాయుడు బాబు దగ్గర, నీ దగ్గర, నీ బాబు చిన్ని దగ్గర తలదించుకునేటువంటి ప్రసక్తి ఉండదు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాడితే బాగుంటుంది. అక్కాయ్ ఉమా, వీడి దగ్గరికి వెళ్ళి అంటే సాయంత్రం, వీడు ప్రైమ్ మినిస్టర్, వీడి దగ్గరికి వెళ్ళి నేను రోజు అంటే సాయంత్రం దాకా ఉండి ఈ అపాయింట్మెంట్ చూసుకుని వెళ్ళేవాడిని అంట. ఈ పొద్దున్నే ఈగలు తోలుకుంటూ ఉండేవాడు, ఎవడు ఉండేవాడు కాదు ఒకవేళ వెళ్ళినా కూడా. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. అక్కడ ఏదో అవినీతి జరిగిపోయింది, కొండలు తవ్వేశారు, గుట్టలు తవ్వేశారు. ఏంటి ఈ సంవత్సరం 3 నెలల్లో కేపీ గారు మొత్తం తవ్వేశాడు. కేపీ అన్నయ్యకి ఈ ఉమా అక్కయ్యకి ఎందుకు గొడవ వస్తుందో అర్థం కాదు. అన్నయ్య పచ్చగా ఉంటే 4 సార్లు శాసనసభ్యుడు అయ్యాడు. అన్నయ్య కూడా ఒక 4 సార్లు అవుతాడు, కంగారు పడితే తర్వాత నువ్వు అవుతు. కానీ ఇప్పుడే దించేసి ఈయన ఎట్టగొట్ట కింద దించేసి ముఖ్యమంత్రి అయిపోవాలి, మంత్రి అయిపోవాలి, ఈయన ఎమ్మెల్యే అయిపోవాలి, కొడుకు దద్దమ్మకి పార్టీ అప్పచెప్పేయాలి. ఇటువంటి కార్యక్రమాలతో ఈ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఉమా, ఇక్కడ నేనున్నా, కేపీ గారు ఉన్నాడు, వంశీ ఉన్నా, నీకు తరచూ నీతో మాట్లాడదామని చెప్పి ఫోన్లు చేస్తాను, నువ్వు ఫోన్లు కూడా ఎత్తట్లేదు. నువ్వేమైనా ఉంటే మీడియా సమావేశాలు కాకుండా నువ్వు డైరెక్ట్గా మాకు ఫోన్ చేయొచ్చు, మేము నీకు ఫోన్ చేసినప్పుడు ఎత్తొచ్చు. డైరెక్ట్గా మనం ఎదురు బొదురు మాట్లాడుకుందాం, ఎక్కడికన్నా రమ్మంటే మేము వస్తాం, లేకపోతే నువ్వు వస్తానంటే చెప్పు మేమే పిలుస్తాం. మన నలుగురు మాట్లాడుకుని ఒక నిర్ణయానికి వస్తే మంచిది. పద్దాకి వీళ్ళకి టైం వేస్ట్, ఈ జనానికి టైం వేస్ట్ కార్యక్రమాలు చేయకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పిచ్చి వాగుడు వాగకుండా నోరుంది కదా అని చెప్పి ప్రవర్తించు. ఇంకొకసారి కనుక చెప్పటం ఎందుకులే, చేసి చూపిస్తాను ఈసారి.